Welcome to G News Channel Telugu.
వ్యవధిలో మనం చేసిన పురోగతిని ప్రతి నెల సమీక్షించుకుందాం అనుకున్నాం. ప్రతి నెలలో మనం ఏం చేద్దాం, ఏం చేయాలి, ఏం చేసే పెండింగ్ పనుల కోసం మనం ఏం చేద్దాం అనే మీద మనం ఒక తీర్మానం రాసుకున్నాం. ఆ తీర్మానం ప్రకారం మనం ఉండట్లేదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక గ్రూప్లో మెసేజ్ పెట్టినప్పుడు దాన్ని వెంటనే మనం నాకు రిప్లై ఇవ్వాలి, అంటే చూసినట్టు తెలవాలి. ఆ ఈ విషయాన్ని వాళ్ళకి అందింది, మనం పెట్టిన సమాచారం వాళ్ళకి అందింది, వాళ్ళు చూసిందని నాకు తెలవాలి. ప్రతిసారి ఫోన్ వినే వీలు పడకపోవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి అందరూ బిజీ ఉన్నటువంటి షెడ్యూల్లో చాలా మందికి ఫోన్లు ఇచ్చేసి చెప్పి చెప్పి చెప్పలేకపోతారు. కొంత సమయం లేకపోవడం వలన, తన ఉన్న బిజీ వలన చెప్పలేని సందర్భాలు ఉంటాయి. ఆ మెసేజ్ చూసిన వెంటనే మనం రిప్లై చేయడం వల్ల ఏమైందంటే మనం చూసిండు అంటే మనం చేరేసిన సమాచారం వాళ్ళకి చేరింది అనేది ఒకటి తప్పనిసరి ప్రతి సభ్యుడు కూడా ఏదైతే రెస్పాండ్ మనం మెసేజ్ పెట్టాలో ఆ మెసేజ్ పెట్టిన వెంటనే దానికి రిప్లై ఇవ్వాలి.
బయట ఉన్నాయి, లోపలికి రారాదా?
రిప్లై ఇస్తే ఎస్, గుడ్, నో ఏదో ఒకటి వాళ్ళ అభిప్రాయం చెప్పాలి.
ఇంత దగ్గర ఉండి చూడ తొందరరా.
కొన్ని ఒక ఆలోచన నేను చెప్పి పెట్టుకున్నా, నా ఒక ఆలోచన పెట్టుకున్నా, దాని మీద మీ అభిప్రాయం చెప్పచ్చు. ఒకవేళ వద్దు ఇవాళ కార్యక్రమం వద్దు, రేపు పెడదాం, లేకపోతే ఎల్లుండి పెడదాం అని కూడా పెట్టవచ్చు. అవసరమైతే వ్యక్తిగతంగా ఫోన్ చేసుకుని మాట్లాడవచ్చు,
వారి వారి సౌలభ్యం కొరకు
మనం ఇచ్చినాం. మనం ఏమనుకున్నాం, ప్రధానమైనటువంటి సమస్య మనకు ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే మనకు రెండే రెండు సమస్యలు గుర్తించినాం. ఆ రెండు సమస్యలు ఒకటి శ్మశాన వాటిక అనుకున్నాం. ఆ శ్మశాన వాటిక విషయంలో మనం ఎమ్మెల్యే గారికి రిప్రజెంట్ చేసినాం. అది ఎంఆర్ఓ తీసుకుపోయిండు. ఎంఆర్ఓ వాడు నూతనంగా వచ్చినాక ఒక 2-3 రోజులు ఆగమన్నాడు. మనం కలవాలి, కలవాలంటే ఎవరు కలవాలి?
సభ్యులు కావాలి.
సభ్యులు కలవాలి. మరి మెయిన్ ఒకరు మరి ఎవరి పనుల వాళ్ళు ఉండడం బిజీ ఉంటాను. మరి దాన్ని అటెండ్ నెగ్లెన్స్ అనుకో, ఉడుకులే కావాలి. ఎమ్మెల్యే వెంటనే ఎమ్మెల్యే అదే రోజు తప్పున ఆ ఎంఆర్ఓ చెప్పేసిన వెంటనే ఈ పని చేయండి, దీన్ని వెంటనే చేయాలని లోపల నాగేంద్రబాబు నేను అందరం వాడిని చెప్పిస్తే వాడిని పిఎన్ కోపం చేసిండు.
అవును.
బాగా కోపం చేసి వెంటనే అంటే అది పోతాలని ఇచ్చిండు ఎంఆర్ఓ. ఇస్తే నేను పోయి మాట్లాడితే నేను మళ్ళీ కొంచెం లేట్గా వస్తా, ఒక 2-3 రోజుల్లో చేస్తా తప్పనిసరి నేను అని చెప్పాను. దాని మీద ఫాలోఅప్ చేయాలి మనం. ఇంకొకటి ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ప్రతి నెల శుక్రవారం, మొదటి శుక్రవారం కూడా సమావేశం కంపల్సరీ కావాలనుకున్నాం. అదే రోజు కానీ మినిమం 5 నుంచి 6 లోపు అయితే తిరగవచ్చు, ఏ రోజైనా అంతా సభ్యులు కావాలనుకున్నాం.
అవును.
కానీ ఫోన్లు చేసేదానికి ఎవరు వస్తలేరు. 7 అనుకున్నాం. అంటే 7 నుంచి ఎందుకు పెడుతున్నాం అంటే 7 అంటే మనం 7 నుంచి 8, 9 అయితే 9 తర్వాత ఎవరి పనులు వెళ్ళిపోతాం. బాబు పని ఉంటుంది, వాడికి వాడు ఆడపోయి పోవాలి, ఆయనకు పని ఉంటుంది, ఎవరికి అందరూ వివిధ పనులలో పోతాం. మనం ఒక 2 గంటల పాటు మనం మాట్లాడుకుంటే మనం కొంత వ్యక్తిగతంగా మనం అదే అయితే అన్న ఒక ఉద్దేశంతో ఉదయం 7 గంటలకు పెడతాను. కొంచెం చలి ఉన్నప్పుడు ఒక గంట లేట్ అవుతారు, అర్ధ గంట అనుకుంటాం, ఒక గంట మాట్లాడుకుంటాం. ఇంకోటి ఏంటంటే ఇవాళ వాస్తవానికి ఎమ్మెల్యే గారు పర్యటన, రకరకాల పర్యటన మొత్తం ఉన్నది. ఆ పర్యటనలో భాగంగా మనం డిపో కాడ నుంచి ఇట్లా మెయిన్ రోడ్ పోతా అన్నాడు. ఒక 2 నిమిషాలు మనం అటు తీసుకొచ్చుకొని మనం కమిటీ వాళ్ళ కూర్చోబెట్టుకొని మన కమిటీ వాళ్ళు మన పరిస్థితి మనం చెప్పుకుంటే మనం కొంత మనం మన విషయాన్ని దృష్టి తీసుకోవాలని అవుతాం. ఎక్కువ మంది కావాలి మన సమావేశానికి, ఎవరు రావట్లేదు అసలు. ఇంకోటి ఏంటంటే వాస్తవంగా మనం 1000 రూపాయలు అనుకున్నాం, అసలు ఇంతవరకు ఎవరు పైసలు ఇవ్వలేదు. మన దాని మీద మాట్లాడదాం అనుకున్నాం. మనం పోవాలి, ఎమ్మెల్యే దగ్గరికి పోవాలి, మినిస్టర్ దగ్గరికి పోవాలి, డబ్బులు లేవు. అమ్మగారికి పోవాలి, డబ్బులు లేవు. కొన్ని కొన్ని ఇచ్చినాం, డబ్బులు లేవు, మనం పెట్టినాం. సరే, కొంత వసూలైనా ఎంత వసూలైనా తెలియదు ఆ విషయం, తర్వాత చూద్దాం.
ఇచ్చేసిన నేను ఇంతకుముందు 200 ఇచ్చేసిన.
ఓకే.
నేను ఇచ్చేసినాం, ఆ రోజు ఇచ్చేసినాం. బాబాయ్ ఇచ్చిన.
అంటే కొంత లేట్గా ఇచ్చింది, నేను ఒక్కనే కావచ్చు లేట్గా ఇచ్చింది.